Hi everyone, welcome back to my channel NRK Family Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా మేమైతే తిరుపతి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. సో తిరుపతిలో మేమైతే 2 డేస్ అయితే స్టే చేసాము. థర్డ్ డే ఈవినింగ్ వచ్చేసి మా రిటర్న్ ట్రైన్ అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ 3:30 ఆ టైంకి, ఈవినింగ్ ఆ టైంలో అయితే మేము కిందకైతే వచ్చేసాము. సో మేము స్టేషన్కి వచ్చేసరికి 4 to 4:30 అలా అయితే అయిందండి. అక్క వాళ్ళైతే మాతో అయితే రావట్లేదు. వాళ్ళు రేణిగుంట నుంచి అయితే ట్రైన్ చేసుకున్నారనమాట డైరెక్ట్ పూణేకి. సో వాళ్ళకి అక్కడ నుంచి డైరెక్ట్ పూణేకి ట్రైన్ ఉంది కాబట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు రేణిగుంట స్టేషన్కి. మిగతా వాళ్ళమైతే అందరం ఇక్కడికి వచ్చేసాం. సో మా ఫ్యామిలీ అండ్ మా అమ్మ వాళ్ళ, మా మమ్మీ, మా డాడీ, మా తమ్ముడు, ఇంకా మేమైతే ఇక్కడ తిరుపతి స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట. సో మమ్మీ వాళ్ళు ఏంటంటే విజయవాడలో అయితే వాళ్ళు దిగిపోతారు. తర్వాత మేము గుడివాడలో అయితే దిగుతాము. అమ్మ వాళ్ళకి మళ్ళీ విజయవాడ నుంచి మంచిర్యాలకి అయితే టికెట్ బుక్ చేసామన్నమాట. సో ఇలా అందరినీ కలుపుకుంటూ అయితే వెళ్ళాము తిరుపతికి. సో మళ్ళీ అందరినీ దింపుకుంటూ అయితే మళ్ళీ మేము గుడివాడ అయితే వెళ్తున్నాం అనమాట. అంటే ఇంకా ఎక్కడ స్టే చేయకుండా డైరెక్ట్గా ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా గుడి నుంచి వెళ్ళేటప్పుడు డైరెక్ట్గా మన ఇళ్ళకే వెళ్ళడం బెటర్ కదా. సో అందుకే అమ్మ వాళ్ళకు కూడా నేను రిటర్న్ డైరెక్ట్గా చేసేసానమాట. బట్ వాళ్ళు ఏంటంటే విజయవాడలో కొంచెం టైం అయితే స్పెండ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి ఎర్లీ మార్నింగ్ అయితే ట్రైన్ బుక్ చేశాను కాబట్టి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చి ఇంకా మళ్ళీ నిద్రపోయామండి. ఇక్కడ మా పాప అయితే పొద్దున్నే లేచిందనమాట. అసలుకి 6ంటికి ఆ టైంకి అయితే లేచింది. మేము వచ్చేసరికి ఇంటికి 3:30 4 అయితే అయిందనమాట. సో రాగానే పడుకున్నాము. ఇంకా మా పాప అయితే ఎర్లీ మార్నింగ్ లేచి ఇంక ఇక్కడ చూస్తూ ఉంది. దాని నెక్స్ట్ డేని పిన్ని వాళ్ళ అమ్మాయికి అయితే ఓనీలు ఇస్తున్నారండి. సో ఓనీలు అనేవి 11 ఇయర్స్ వచ్చిన తర్వాత ఇస్తారంట కదా. సో తినకైతే ఇప్పుడు 11 ఇయర్స్. ఇంకా ఈరోజు అయితే ఓనీలు ఇస్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే మేము తిరుపతి నుంచి వచ్చిన తర్వాత రోజు అండి మా పిన్ని వాళ్ళ అమ్మాయికి అయితే ఓనీలు ఇస్తున్నారనమాట. సో తను నాకు చెల్లవుతుంది. ఇంకా మేమైతే మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడికైతే వచ్చేసాము పిన్ని వాళ్ళ ఇంటికి. సో పిన్ని వాళ్ళ ఇంటికి అండ్ మా ఇంటికి ఒక 5 మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ అండి, అంతే. సో మేము తొందరగా రెడీ అయితే వచ్చేసామన్నమాట. ఓనీలు పెట్టడం ఎప్పుడు అని అంటే 11:36కి పెట్టాలంట. సో ఇక్కడ అన్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మార్నింగే పూజ అంతా కంప్లీట్ చేసేసుకుని దీపారాధన చేసేసి కొబ్బరికాయలు అయితే కొట్టేసి ఏవైతే వంటలు చేసామో అవన్నీ కూడా దేవుడి దగ్గర అయితే పెట్టారనమాట. ఇంక ఇక్కడ లోపల కూడా దేవుడి దగ్గర కూడా పూజ చేసేసారు. అండ్ అమ్మాయి చేతిలో పెట్టడానికి తాంబూలము అండ్ అక్షింతలు, కుంకుమ, గంధం అయితే అన్నీ రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి అత్తయ్య అయితే ఇయర్ రింగ్స్ పెట్టడానికి అయితే చూస్తున్నారు. బట్ ఆ ఇయర్ రింగ్స్ ఏంటంటే పట్టట్లేదు అనమాట. సో ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి మేమైతే తనని కూర్చోబెట్టడానికి అయితే తీసుకెళ్తున్నాము. సో తీసుకెళ్లే ముందు తనకి కాళ్ళకైతే పిన్ని పసుపు రాసేస్తున్నారు. సో తనకి రాసిన తర్వాత ఇంకా మా అందరికీ కూడా వచ్చిన ఎవరైతే వచ్చారో లేడీస్ వాళ్ళందరికీ కూడా కాళ్ళకి పసుపు రాసేసి బొట్టు పెట్టి గంధం పెట్టారనమాట. ఇంకా ఆలోపు అయితే మా పాపనైతే మా వారికి ఇచ్చేసాను, తను చూసుకోమని చెప్పేసి. ఇంకా బయట మావయ్య కూడా ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరైతే మా పాపను చూసుకుంటున్నారు. నన్ను చూస్తే ఏడ్చేస్తుంది అనమాట, నా దగ్గరికి రావాలని చెప్పేసి. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మేమైతే మా చెల్లిని రెడీ చేస్తున్నాము లోపల. ఫస్ట్ అయితే మా చెల్లి అయితే నార్మల్ డ్రెస్లో వచ్చి కూర్చుందండి. సో తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఓణీలు పెట్టిన తర్వాత తాను డ్రెస్ చేంజ్ అనేది చేసుకుందనమాట. సో వెళ్ళే ముందు అయితే ఇక్కడ దేవుడికైతే దండం పెట్టుకొని తాంబూలం అయితే చేతిలో పట్టుకొని అయితే ఇంకా బయటికి తీసుకురావాలి. బయటకు వచ్చేటప్పుడు ఏంటంటే తనని ఒక 3-4 మెంబర్స్ అయితే కలిసి తీసుకురావాలన్నమాట. ఇంక ఇక్కడ తీసుకురాగానే టైం అయితే అయిందండి. సో టైం అవ్వగానే వీళ్ళు వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య అనమాట. సో ఇంకా వాళ్ళైతే హాఫ్ సారీ అయితే పెడుతున్నారు ఫస్ట్. ఇంకా బొట్టు పెట్టేసి గంధం రాసి అక్షింతలు వేసి అయితే హాఫ్ సారీ అయితే పెట్టేశారు. ఇంకా హాఫ్ సారీతో పాటు గాజులు, పూలు, ఒక తాంబూలం అయితే పెట్టి తన చేతిలో అయితే పెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ తనైతే లోపలికైతే తీసుకెళ్తున్నారండి. సో ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ పెట్టిన హాఫ్ సారీని అయితే కట్టించి మళ్ళీ కూర్చోబెడతారనమాట. ఫైనల్గా ఇదండి హాఫ్ సారీ. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ మా చెల్లికి చాలా బాగా సెట్ అయిందనమాట. ఒక్కసారిగా లంగావోణిలో చూసేసరికి పాప పెద్దగా అయిపోయింది అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఎవరికైనా అంతే కదండి. సో ఫస్ట్ ఫంక్షన్ అనేది ఓణీల ఫంక్షన్, నెక్స్ట్ వచ్చేసి మెచ్యూర్ ఫంక్షన్ అనమాట. సో కొంచెం ఏ పేరెంట్స్కైనా కానీ ఆ ఫీలింగ్ అనేది ఉంటుందన్నమాట. సో నేను అప్పుడు అదే మాట చెప్పాను, అప్పుడే పెద్దదానిలా కనిపించేస్తున్నావు అని చెప్పేసి అన్నాను అనమాట మా చెల్లిని. ఇంకా తర్వాత అందరూ వచ్చి అయితే తనకి అక్షంతలు అయితే వేసామండి. సో ఫస్ట్ పెద్దవాళ్ళు వేసారు, తర్వాత మేమైతే వేసామన్నమాట.
ఇంకా అలా అందరం అయితే అక్షింతలు వేసామండి. తర్వాత తనకైతే శారీ అయితే కట్టించి తీసుకొచ్చి కూర్చోబెట్టామన్నమాట. సో కొంచెంసేపు అయితే తను అలా కూర్చుంది. కొన్ని ఫొటోస్, వీడియోస్ అయితే తీసాము. అస్సలు నవ్వట్లేదండి మా చెల్లి, ఎంత నవ్వమన్నా నవ్వలేదన్నమాట. ఇంకా అలా నవ్వించి అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా చుట్టాలం అందరం అయితే ఇలా బయట అయితే కూర్చున్నాము. అమ్మమ్మలు, తాతయ్యలు, నాయనమ్మలు, అత్త వాళ్ళు, మామయ్య వాళ్ళు అందరూ ఇంకా ఇక్కడ బయట అయితే కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేసేసాము. సో ఫస్ట్ దాంట్లో అయితే మేము కూర్చున్నాము, ఎందుకంటే మా పిల్లలు అయితే పడుకున్నారనమాట. సో మళ్ళీ వాళ్ళు లెగుస్తారని చెప్పేసి ఇంకా మేము ఇంకా పెద్దవాళ్ళు, తాతయ్యలు, అమ్మమ్మ వాళ్ళు అయితే తింటున్నాం అనమాట. ఇంకా అలా simple గా మా చెల్లి ఓనీల ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా అందరం అయితే భోంచేసి ఇంకా తర్వాత ఎవరింటికి వాళ్ళమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతేనండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే please subscribe to my channel అండి. Thank you so much for watching this full video. Bye అండి. బాయ్.